Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు అండి. నిన్న నేను పౌర్ణమి రోజు, అంటే గురుపౌర్ణమి ఈరోజు నిన్న కూడా ఉంది కదండి. నిన్న పౌర్ణమి రోజు అమ్మవారి గుడికి వెళ్ళి మేము లలిత చదువుకున్నామండి. అలాగే నేను పులిహార, తర్వాత నా చేతులతో ఏదైనా చేసి అమ్మవారికి మల్లయ్యపేటలో అమ్మవారికి సారి పట్టుకెళ్దాం అనుకుంటున్నాను అన్నాం కదండి. అలాగే కొబ్బరి మైసూర్ పాకం తయారు చేశాను. ఆ రెండు కూడా నిన్న గుడికి తీసుకెళ్ళండి. అక్కడ మేము లలిత చదువుకున్న తర్వాత అక్కడ ప్రసాదాలు పంచిపెట్టడం, అక్కడ గురు దర్శనం, మేము అందరం కలిసి మెడిటేషన్ కూడా చేసుకున్నామండి. మెడిటేషన్ చేసుకున్నప్పుడైతే వీడియో తీయలేదు, ఆ విధంగా జరిగింది. అక్కడ విశేషాలు చూపిస్తూ గురు పౌర్ణమి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి. ఇవన్నీ కూడా నేను సొంతంగా పుట్టించినవి కాదండి, ఎవరో గురువుల దగ్గర తెలుసుకున్నవి, విన్నవే మీకు చెప్తున్నాను. వినండి గురు పౌర్ణమి విశిష్టత గురించి. ఇవన్నీ మేము మేము స్పెండ్ చేసిన ఆ రోజు మేము స్పెండ్ చేసింది చూపిస్తూ మీకు గురు పౌర్ణమి విశిష్టత చెప్తున్నానండి. గురు పౌర్ణమి అనేది ఆషాఢ మాసంలో వస్తుందండి. దీన్ని ఆషాఢ శుద్ధ పౌర్ణమి అంటారు. అలాగే వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి అని కూడా అంటారండి. ఈరోజు చాలా విశేషమైన రోజు. ఎందుకంటే శ్రీ అంటే శ్రీ మహావిష్ణువు రూపంలో వ్యాసుడు, శ్రీ మహావిష్ణువే వ్యాస భగవాన్ రూపంలో అవతరించాడని మన శాస్త్రాలు పురాణాలు తెలియజేస్తున్నాయండి. మనకి చతుర్వేదాల్ని, అష్టాదశ పురాణాలని ఎన్నో మనకి వ్యాస భగవానుడు మానవాళికి అందించాడు. అందుగురించే ఆయన జన్మదినం ఆషాఢ పౌర్ణమి అండి. ఆ రోజు ఆయన జన్మదినానికి ప్రతీకగా గురు పౌర్ణమి జరుపుకుంటారు. ప్రపంచానికి అందరికీ మొట్టమొదటి గురువు వ్యాస భగవానుడు అండి. ఆధ్యాత్మిక గురువులను, మనకి జ్ఞానానికి ప్రసాదించిన గురువులను ఈరోజు నమస్కారం చేసి గౌరవించుకోండి. విద్యను నేర్పించి, విజ్ఞానం వివేకం నింపి, నాగరికతను నేర్పించి, మన జీవితానికి అర్థం తెలిపి, మనకి విలువను పెంచి, మన జీవితంలో మానవత్వపు వెలుగుని నింపిన వారే గురువండి. ప్రతి పౌర్ణమి పర్వదినాలే. అలాగే మనకి వ్యాస భగవానుడు ఎలా అంటే ఏకీకృతంగా ఉండేదంటండి వేదం మూల పదార్థంగా, ఏకీకృతంగా మూల పదార్థంగా ఉన్న వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించారంట. విభజించి మానవులకు సులభంగా అందించారంటండి. దేవతలు ఒకే భాగంగా ఉన్న వాళ్ళు చదువుకోగలరంటండి. కానీ మనకి ఆ విధంగా మానవులకు అర్థమయ్యే రీతిలో వ్యాస భగవానుడు మనకు అందించారంట. భగవంతుని అంశ అవతారంగా వ్యాస భగవానుడు జన్మించాడని, వేదాన్ని విభాగం చేశాడని అంటారండి ఈయన్ని. ఆయన అసలు పేరు కృష్ణద్వైపాయనుడంటండి. వేదాల్ని ఇలా మనకు అందించారని వ్యాస భగవానుడు అని అంటారండి. మహాభారతాన్ని రచించారంట, అష్టాదశ పురాణాలను రచించారంటండి. మనం చెప్పుకునే కథలు, సూత్రాలు, జీవిత పాఠాలు అన్నీ కూడా మహాభారతం నుండి వచ్చినవి అనంటండి. మనం భక్తి మార్గం అయిన భాగవతం వ్యాసుల వారే అందించారంట. అష్టాదశ పురాణాలు, పద్దెనిమిది పురాణాలు, అవి కాకుండా ఉప పురాణాలు వ్యాస భగవానుడే మానవులకు అందించారంటండి. వ్యాసుడు మానవులకి గురువు. మనిషి అనే ప్రతి వాడికి గురువు అవసరమేనండి. ఒక్కొక్కసారి ప్రకృతి నుంచే మానవుడు ఎన్నో నేర్చుకుంటాడు. కానీ ఏదో ఒక దశలో ప్రతి ఒక్కటి కూడా మనిషికి మానవుని రూపంలో ఒక గురువు ఎదురవుతూనే ఉంటాడండి. మన జీవితానికి ప్రథమ గురువు తల్లి, తర్వాత తండ్రి, అధ్యాపకులు, ఆధ్యాత్మిక గురువులు, జీవిత పాఠాలు నేర్పించిన వారు అందరూ గురువులేనండి. చీకటి నుండి వెలుగులోకి తీసుకువెళ్ళిన వాడే గురువండి.
అంటే గురు పౌర్ణమి అంటే వ్యాస పౌర్ణమి పూజించవలసింది వ్యాస భగవానులు, అలాగే దత్తాత్రేయ స్వామి వారిని తమ జీవితంలో లౌకిక గురువులను. అజ్ఞానం అనే చీకటిని ప్రారద్రోలి జ్ఞానం అనే వెలుగును ప్రసాదించేవాడే మనకి గురువు అండి. జీవితంలో నీకు ఏది కావాలో అది ఇస్తాను అని అనేవాడు గురువు. పూజ్యశ్రీ గురువేంద్ర గురు రాఘవేంద్ర స్వామి వారిని కూడా ఈరోజు పూజిస్తారండి. వేదాలు ఇచ్చినటువంటి వారు వ్యాసులు వారు. వేదతత్వము, జ్ఞానతత్వము, పురాణాలు, మహాభారతం, రామాయణం అనేటువంటి మహాకావ్యాన్ని ఇచ్చినటువంటి వారు వాల్మీకి. రామాయణం రామాయణం అనే మహాకావ్యాన్ని ఇచ్చినటువంటి వారు వాల్మీకి. వీళ్ళందరినీ కూడా మనం పూజించుకోవాలండి. ఆషాఢ పౌర్ణమి రోజు ముందుగా ఏం చేయాలండి? స్నానం చేసి, తలంటు స్నానం చేసి ముందుగా తల్లికి నమస్కారం చేసి తర్వాత గురువు నాన్న కాబట్టి ఆయనకి నమస్కారం చేసుకోవాలంటారు. ఎందుకంటే మన వాళ్ళు మాతృదేవోభవ పితృదేవోభవ అని మన సనాతన ధర్మంలో చెప్తారు కదండి. కాబట్టి వాళ్ళ కాళ్ళు కడిగి దండం పెట్టుకుంటే మంచిదంటండి. తర్వాత విద్యను నేర్పిన గురువును పూజించాలంట. దేవతలకి గురువు, అసలు గురువు గొప్పతనం ఏంటంటేనంటండి, దేవతలకి గురువు బృహస్పతి అంట, రాక్షసులకు గురువు శుక్రాచార్యులు వారు. దేవతలకు గురువైన బృహస్పతి కొడుకు పుడితే కచుడు అంటండి ఆయన పేరు. కచుడికి పాఠం ఆయన చెప్పలేదంట, శుక్రాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి నేర్చుకో అన్నారంట. శుక్రాచార్యుల వారు ఏం చేశారంటే, నేను నీకు చెప్పను అని అనలేదంటండి. ఆయన ఆయన మృత ఆయన యొక్క వినయానికి మెచ్చి మృత సంజీవిని నేర్పిస్తే మీ నాన్నకి దేవతలకు పనికొస్తుంది, నేను చెప్పనలేదంట. కూర్చోబెట్టి చెప్పారంట. ఆ వినయం చూసి పొంగిపోయి చెప్పారంట. అది గురువు అండి. ఈ విషయం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి.